నమస్తే, welcome to Gossips Garage. టీడీపీలో ఆయనే నెంబర్ టూ. ఆ మాటకొస్తే ఫ్యూచర్ లీడర్గా కూడా ఎస్టాబ్లిష్ అయ్యారు. టీడీపీలో చంద్రబాబు తర్వాత సీఎం అయ్యేదెవరనే ప్రశ్న వస్తే టక్కున గుర్తొచ్చే పేరు లోకేష్. కూటమి ప్రభుత్వంలో మంత్రిగా కీలకంగా పనిచేస్తున్న లోకేష్ కేంద్ర పెద్దలతో దగ్గర సంబంధాలు మెయింటైన్ చేస్తున్నారు. బీజేపీ అగ్రనేతలు కూడా భవిష్యత్ నేతగా లోకేష్ కు మంచి ప్రయారిటీ ఇస్తున్నారు. ఈ నేపథ్యంలో చంద్రబాబు తరపున అన్నీ తానే ఢిల్లీ పెద్దల తలుపు తట్టి పనులు చక్కబెడుతున్నారు చిన్నబాబు. లోకేష్ హస్తిన పర్యటనల వెనుక ప్లాన్ ఏంటి? ఏపీ అభివృద్ధి కోసం విజ్ఞప్తులు చేస్తూనే కేంద్ర పెద్దలతో ర్యాపో పెంచుకుంటున్నారా?
ఫ్యూచర్ లీడర్గా మంత్రి లోకేష్కు ఎలివేషన్. తనను తాను మరింత ప్రూవ్ చేసుకునే పనిలో లోకేష్. వరుసగా ఢిల్లీ పర్యటనలు, కేంద్ర పెద్దలతో సంబంధాలు. లోకేష్కు బీజేపీ అగ్రనేతల ప్రయారిటీ వెనుక మ్యాటరేంటి? ఢిల్లీ అమరావతి మధ్య లోకేష్ దౌత్యం నడుపుతున్నారా? టీడీపీ పార్టీ ఈవెంట్ అయినా, ప్రభుత్వ కార్యక్రమం అయినా, ఇన్వెస్టర్స్ మీట్ అయినా, కార్యక్రమం ఏదైనా ఆయన సెంట్రిక్ గానే నడుస్తోంది. ఓవైపు మంత్రిగా అభివృద్ధిపై ఫోకస్ పెడుతూనే ఇంకోవైపు పార్టీ బలోపేతం చేసే ప్లాన్ చేస్తున్నారు. సేమ్ టైం టీడీపీ ఫ్యూచర్ లీడర్గా ఎస్టాబ్లిష్ అవుతూ వస్తున్నారు. అందుకు తగ్గట్లుగా క్యాడర్, లీడర్లతో దగ్గరి సంబంధాలు మెయింటైన్ చేస్తూనే తనదైన స్టైల్లో అపోజిషన్పై ఎప్పటికప్పుడు రియాక్ట్ అవుతూ లైమ్ లైట్లో ఉంటున్నారు లోకేష్. మరోవైపు కేంద్ర పెద్దలతోనూ మంచి రిలేషన్స్ కంటిన్యూ చేస్తున్నారు. బీజేపీ అగ్రనేతలుగా ఉన్న ప్రధాని మోదీ, హోంమంత్రి అమిత్ షాతో పాటు కేంద్ర మంత్రులు చిన్నబాబుకు మంచి ప్రయారిటీ ఇస్తున్నారు. యువ నేతగా, ఏపీ మంత్రిగా, చంద్రబాబు వారసుడిగా, రాజకీయంగా భవిష్యత్ ఉన్న లీడర్గా లోకేష్కు ఢిల్లీలో ప్రాధాన్యత పెరుగుకుంటూ వస్తోంది. గత ఎన్నికల తర్వాత ఒక్కసారిగా ఢిల్లీ పెద్దల దృష్టిలో పడిపోయారు లోకేష్. ఏకంగా ప్రధాని మోదీ ఢిల్లీకి వచ్చి తనను కలవాలంటూ లోకేష్కు చెప్పారంటే ఆయనకు ఏ రేంజ్లో ప్రాధాన్యత దక్కుతుందో అర్థం చేసుకోవచ్చు. ఏపీ ప్రభుత్వం తరపున ఢిల్లీలో తనదైన పాత్ర పోషిస్తూ వస్తున్నారు. చంద్రబాబు తర్వాత టీడీపీలో అంతటి నేతగా ఉన్న లోకేష్ కేంద్ర పెద్దలతో సన్నిహితంగా ఉండడం వెనుక పెద్ద ప్లానే ఉంది. ఈ సంబంధాలు అటు బీజేపీకి, ఇటు లోకేష్కు ఇద్దరికీ అవసరమేనన్న చర్చ జరుగుతోంది. పాలిటిక్స్లో Chandrababu senior most leader, thirty years ఇండస్ట్రీగా పేరున్న బాబు గతంలో ఎన్డీఏలో కీలకంగా వ్యవహరించి కింగ్ మేకర్గా ఉన్నారు. ఆయన ఇప్పుడు ఏడు పదుల వయసు దాటారు. అయినా ఉత్సాహంగా పనిచేస్తున్నారు. కానీ టీడీపీలో ఇక భవిష్యత్ అంతా లోకేష్దే. పార్టీ పరంగా అయినా, బీజేపీతో సంబంధాల విషయంలో అయినా లోకేషే ముందుండి నడిపించడం ఖాయం.
ఇలాంటి నేపథ్యంలో చంద్రబాబు సీఎంగా ఉన్నప్పుడే ఆయన యాక్టివ్గా కొనసాగుతూ వ్యూహ ప్రతివ్యూహాలు రచిస్తూ తన మార్క్ రాజకీయం చేయగలుగుతున్నప్పుడే లోకేష్ను ఫుల్ యాక్టివ్ చేస్తున్నారన్న టాక్ వినిపిస్తోంది. ఈ క్రమంలోనే కేంద్ర పెద్దలతో లోకేష్ వరుస సమావేశం అవుతున్నారన్న డిస్కషన్ జరుగుతోంది. సీఎంగా చంద్రబాబు ఉన్నప్పటికీ పార్టీ తరపున ప్రభుత్వంలో తెర వెనుక ఉండి అన్నీ తానే నడిపిస్తున్నారు లోకేష్. రాష్ట్రంలో అడ్మినిస్ట్రేషన్ వ్యవహారాల్లో చంద్రబాబు బిజీగా ఉండడంతో రాష్ట్రానికి కావాల్సిన ప్రాజెక్టుల విషయంపై కేంద్రంతో ఫాలో అప్ చేస్తున్నారు లోకేష్. ఈ క్రమంలో ప్రధాని మోదీ, హోంమంత్రి అమిత్ షాతో సన్నిహిత సంబంధాలు మెయింటైన్ చేస్తున్నారు. మోదీ ఎప్పుడు ఏపీకి వచ్చినా లోకేష్ని ఢిల్లీకి వచ్చి కలవమంటూ ప్రత్యేకంగా చెప్తున్నారు. విశాఖ సభ వేదికగా లోకేష్తో ప్రత్యేకంగా మాట్లాడి ఢిల్లీ వచ్చి తనను కలవాలని సూచించారు మోదీ. ఆ తర్వాత కుటుంబ సభ్యులతో కలిసి మోదీతో డిన్నర్ సమావేశంలో పాల్గొన్నారు లోకేష్. ఈ ఏడాది జూన్లో ఒకసారి, ఆగస్టులో మరోసారి ఢిల్లీ వెళ్లి వరుస పెట్టి కేంద్ర మంత్రులను కలిసి రాష్ట్రానికి కావలసిన నిధులు, పనులపై రిక్వెస్టులు పెట్టారు. లోకేష్ అడిగిందే లేట్ అన్నట్లుగా కేంద్ర మంత్రులు అపాయింట్మెంట్ ఇవ్వడమే కాకుండా ఆయన విజ్ఞప్తులపై వెంట వెంటనే ఫాలోఅప్ చేస్తున్నారట. అయితే గత ఎన్నికలకు ముందు చంద్రబాబు అరెస్ట్ సమయంలోనే ఢిల్లీలో బేస్ ఏర్పాటు చేసుకున్నారట లోకేష్. అప్పట్నుంచే కేంద్ర మంత్రి అమిత్ షాతో చిన్నబాబుకి సన్నిహిత సంబంధాలు మొదలయ్యాయని ఇన్సైడ్ టాక్. కూటమి ఏర్పాటులో కూడా లోకేష్ కీ రోల్ ప్లే చేయడంతో పాటు ఎప్పటికప్పుడు ఏపీ పొలిటికల్ సినారియోపై ఢిల్లీ పెద్దలతో చర్చిస్తున్నారట. ఇప్పుడు వైసీపీ ప్రభుత్వ హయాంలో తీసుకున్న నిర్ణయాల మీద జరుగుతున్న దర్యాప్తుపై కేంద్ర మంత్రులకు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారట. అన్నిటికీ మించి ఢిల్లీ, అమరావతి మధ్య బంధం మరింత బలపడేలా, అంతా సాఫీగా జరిగిపోయేలా లోకేష్ దౌత్యం నడుపుతున్నారు. ఇలాంటి సిచ్యువేషన్లో మరోసారి ఢిల్లీ పర్యటన చేస్తున్నారు లోకేష్. వైజాగ్లో నిర్వహించిన యోగాంధ్ర సక్సెస్ పై రూపొందించిన పుస్తకాన్ని ప్రధాని మోదీకి అందిస్తారు. ఏదైనా కేంద్ర పెద్దలతో లోకేష్ భేటీల వెనుక ఫ్యూచర్ ప్లాన్ అయితే పక్కా ఉండే ఉంటుందన్న చర్చ జరుగుతోంది.